ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్కరూ యోగా అనేది చేయాలి. యోగా అంటే కేవలము వ్యాధిగ్రస్తులకు లేదంటే ఏజ్ పైన ఉన్న వాళ్ళకి మాత్రమే కాదు. ప్రతి ఒక్కరూ చిన్న ఒక పది సంవత్సరాల నుంచి ఇంకా పైన ఉన్న ఎంత ఎంతవరకైనా సరే ప్రతి ఒక్కరూ యోగా చేయాలి. యోగా అనేది మన నిత్య జీవితంలో భాగంగా ఉండాలి. ఏ విధంగా అయితే మనము ఆహారము, నిద్ర ఈ విధంగా రెగ్యులర్గా మనం ఏ విధంగా స్నానం చేయడము ఇలాంటివి ఏ విధంగా అయితే ఉన్నాయో, సో ఆ విధంగానే యోగా అనేది కూడా మన నిత్య జీవితంలో భాగంగా చేసుకోవాలి. ఒకప్పుడు మన పూర్వీకులు యోగాను ఒక జీవితంలో భాగంగా ఉండేది. అలా జీవన విధానమే యోగాగా ఉండేదన్నమాట. సో ఆ విధమైన జీవితాన్ని వాళ్ళు జీవించారు కాబట్టి చాలా ఆరోగ్యవంతంగా, సో ఎలాంటి ప్రమాదకరమైన వ్యాధులు కానీ, సో మానసికంగా కూడా లే చాలా బలిష్టమైన మానసిక స్థితిని కలిగి ఉండేవారు, మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉండేవారు. సో వాళ్ళు మార్నింగు ఉదయం లేచిన తర్వాత నుంచి సాయంత్రం వరకు వాళ్ళ జీవన విధానం అనేది శారీరక శ్రమ అండ్ మానసిక ఆరోగ్యంతో కూడిన విధంగా ఉండేది. సో అందుకోసమని మనకు యోగాలో ముఖ్యంగా ఆసన, ప్రాణాయామ, ధ్యానము ఈ విధంగా స్టెప్ బై స్టెప్పు ఉంటుంది. సో మనం ఎప్పుడైతే ఆసనాలు ప్రాక్టీస్ చేస్తామో, సో మన శరీరంలో ఉన్నటువంటి ఏవైతే బ్లాకేజెస్ కానీ, ఎక్కడైతే ఫ్రీజింగ్ అయిపోయినటువంటి మజిల్స్ కానీ, నర్వ్ సిస్టమ్ కానీ మన ఆసనం ప్రాక్టీస్ ద్వారా సో శరీరం మొత్తము ఫ్లెక్సిబుల్ అవుతుంది. సో షా సులువుగా రక్త ప్రసరణ జరిగి శరీరము ఎక్కడైనా మంచి స్థితికి వస్తుంది. సో తర్వాత ప్రాణాయామం చేయాలి. సో ప్రాణాయామము breathe in and breathe in breathe out. So స్లోగా నెమ్మదిగా ప్రాణాయామము శ్వాసను తీసుకుంటూ నెమ్మదిగా వదలాలి. సో అప్పుడు మన శరీరం లోపల ప్రాణశక్తి అనేది శరీరం అంతా వ్యాపించి మనకు మంచి ఉత్తేజాన్ని, శక్తిని కలిగిస్తుంది. సో తద్వారా మనకు ఈ శరీరంలో రోగనిరోధక శక్తి పెరిగి సో ఎటువంటి జబ్బులు రాకుండా శరీరము చాలా శక్తివంతంగా తయారవుతుంది. అలా నిరంతరము ప్రతిరోజు పొద్దున అండ్ మరి సాయంత్రము కూడా ప్రాక్టీసు చేయాలి. సో ఈ విధంగా ఆసనము, ప్రాణాయామము, తర్వాత ధ్యానము. సో ఈ ఆసన ప్రాణాయామం తర్వాత శరీరము మంచి ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోతుంది. సో అప్పుడు ఎలాంటి థాట్స్ లేకుండా, ఎటువంటి ఆలోచనలు, ఉద్రిక్తతలు లేకుండా శరీరము మంచి స్థితిలో, మనసు కూడా మంచి ప్రశాంతమైన స్థితిలోకి వెళ్తుంది. సో ఆ టైంలో మనకు ఎంతసేపు వీలైతే అంతసేపు ఆ థాట్లెస్ స్థితిలో కూర్చొని ధ్యానం చేసుకోవాలి. సో ఈ విధంగా చేయడం వలన మనకు విశ్వంలో ఉన్నటువంటి ప్రాణశక్తి మన శరీరం ద్వారా మన లోపల ప్రవేశించి, ఎప్పుడైతే మన ప్రాణాయామము ఇవన్నీ చేసినప్పుడు మన శరీరంలో ఆక్సిజన్ లెవెల్స్ పెరిగి, ఈ ప్రాణశక్తి ప్రవాహం పెరిగి, శరీరం లోపల ఒక రోగనిరోధక శక్తి అనేది బిల్డప్ అవుతూ ఉంటుంది. సో దాని ద్వారా మనము చాలా శక్తివంతంగా తయారవుతాము, ఆరోగ్యంగా ఉంటాము. సో అందుకోసము యోగా అనేది చేయాలి. ఇది ఎవరికి సంబంధి ఫలానా వాళ్ళు చేయాలి, లేదంటే ఒక వర్గం వాళ్ళు చేయాలి అనేది ఏం లేదు. ఇది మనకు స్వా సాధారణంగా జ్వరాలు వస్తే ఏ విధంగా అయితే మనం పారాసిటమాల్ ట్యాబ్లెట్ వేసుకుంటామో, ప్రతి ఒక్కరు యూనివర్సల్, సో యూనివర్సల్లో ఎవరు జ్వరం వచ్చినా పారాసిటమాల్ మెడిసిన్ వేసుకోవాల్సిందే. సో ఆ విధంగా ఎవరైనా సరే తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలనుకునే వారు ఎవరైనా సరే యోగా చేయొచ్చు. యోగా అనేది ఒక పర్టికులర్ ప్రాంతానికో ఒక పర్టికులర్ ప్రజలకు సంబంధించింది కాదు. ప్రపంచంలో ప్రజ ఎవరైనా సరే యోగా చేయొచ్చు. యోగా చేయడం ద్వారా ఆరోగ్యము, మానసిక స్థితి రెండు బాగుపడతాయి. సో దీనివల్ల ఇతరమైనటువంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో అందరూ యోగా చేయొచ్చు. యోగా అనేది చాలా మంచి, ప్రస్తుతం ఉన్న ఎలాంటి ఖర్చు లేకుండా మనకు మనము ఇంట్లోనే కూర్చొని ఎక్కడైనా మంచి ప్రశాంతమైన ప్లేస్లో కూర్చొని చేసుకునే ఖర్చు లేని ఆరోగ్య ఉపకరణం. Thank you.